Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో ఫ్యాబ్రిక్ బటన్ ఇలా నార్మల్ బటన్తోని ఈ ఫ్యాబ్రిక్ బటన్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఇలా క్లాత్ తీసుకోవాలి, ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఈ బటన్ మనకి టాప్స్కి యూజ్ చేయొచ్చు, బ్లౌజులకి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఫ్యాబ్రిక్ని తీసుకోండి తీసుకోండి తర్వాత క్లాత్ అయితే కొంచెమే పడుతుందండి. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఈ స్పాంజ్ ఉంటుంది కదా, ఇది తీసుకోండి. ఈ స్పాంజ్ మనకు శారీస్లో వస్తుందండి. ఇప్పుడు మనం ఈ బటన్ ఎంతైతే ఉందో ఈ స్పాంజ్ని కూడా మనం అంతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా ఈ స్పాంజ్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ని తీసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడు, ఈ రాంగ్ సైడ్ మనకు లోపల ఉండాలి, రైట్ సైడ్ ఇలా పైకి ఉండాలి. ఈ లోపల సైడు మనకి ఈ స్పాంజ్ని ఇలా పెట్టుకొని ఈ బటన్ని ఇలా పెట్టుకోండి. ఇలా పట్టుకున్నారంటే ఇలా గట్టిగా ఎక్కడ లూజు లేకుండా ఇలా పట్టుకోండి. ఇప్పుడు మనము ఈ క్లాత్ మ్యాచ్ అయ్యే కలరు థ్రెడ్ తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోండి. ఇలా చుట్టుకొని ఇలా నాటు వేసుకోండి. మనం పువ్వులు అల్లుతాం కదా, అట్లా ఒక టూ త్రీ టైమ్స్ ఇలా నాటు వేసారంటే ఆ క్లాత్ స్టిఫ్గా ఉంటుందండి, ఊడిపోకుండా. తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా స్టిచ్ వేసుకోండి. ఇది ఊడిపోకుండా ఉండడం కోసం ఇలా కుట్టుకున్నారంటే మనకి ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది.
ఇలా బటన్ రెడీ అయిపోయిందండి. సేమ్ ఇలానే మీకు ఎన్ని బటన్స్ కావాలంటే అన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం డ్రెస్కైనా బ్లౌజులకైనా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ థ్రెడ్ని ఇలానే ఉంచండి. ఇప్పుడు మీరు ఎక్కడ కుట్టుకోవాలో అక్కడ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఇలా నీడిల్ని ఇలా కిందికి గుచ్చండి. మళ్ళీ నీడిల్ పైకి రావాలి. ఇలా పైకి తీసుకోండి. తర్వాత ఈ కార్నర్ ఉంది కదా, బటన్ స్టిచ్ చేసాం, ఈ కార్నర్ దగ్గర ఇలా నీడిల్ని ఇలా తీసుకోండి. మళ్ళీ కిందికి ఇలా గుచ్చండి. మళ్ళీ ఈ బటన్ని ఈ నీడిల్ని ఇలా పైకి తీసుకోండి. ఇలా తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా నీడిల్ని తీసుకొని మళ్ళీ ఇలా కిందికి గుచ్చండి. మళ్ళీ నీడిల్ని ఇలా పైకి తీసుకోండి. ఇలా మనం బటన్ చుట్టూ ఇలా కుట్టుకోవాలి రౌండ్గా. ఇలా కుట్టుకుంటే మనం కుట్టుకున్నది బయట కనిపించదండి. ఇలా మళ్ళీ ఈ కార్నర్ దగ్గర ఇలా తీసుకొని మళ్ళీ నీడిల్ని ఇలా కిందికి గుచ్చండి. ఇలా తీసుకొని మళ్ళీ నీడిల్ని ఇలా పైకి తీసుకొని ఈ కార్నర్ దగ్గర అలా రౌండ్గా కుట్టుకోండి. తర్వాత మనకి కింది వైపున ఇలా నాట్ వేసుకోండి. ఇలా నాట్ వేసుకొని దారాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ బటన్ ఇలా రెడీ అయిపోతుంది. సేమ్ ఇలానే ఇలా రెండో బటన్ని ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్నీ సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి ఒకసారి.